మరణము దాపుగుచున్నది, మరణము దాపుగుచున్నది ఇలలోన ప్రతి జీవికి. మరణము దాపుగుచున్నది ఇలలోన ప్రతి జీవికి. మరణము రాకపూర్వమే సద్గతిని చూపే సద్గురుని చెంత చేరు. మరణము రాకపూర్వమే సద్గతిని చూపే సద్గురుని చెంత చేరు. గురుపాదంబులకు సేవ చేసి గురుధర్మం పెరిగి నీవు పరమ పద మార్గంబును పొందు త్వరితముగ నిలలో. పుట్టావు పుడమిలోన పెరిగినావు కోర్కెలతో, పుట్టావు పుడమిలోన పెరిగిన కోర్కెలతో, పుట్టుగిట్టుట తథ్యము అన్నా, భువిలోన దరి చేర్చే గురుని చేరన్నా. పుట్టావు పుడమిలోన పెరిగినావు కోర్కెలతో, పుట్టుగిట్టుట తథ్యమురన్నా, భువిలోన దరి చేర్చే గురుని చేరన్నా. బాల్యమందు ఆటలతో ఆనందముగా గడిపి, బాల్యమందు ఆటలతో ఆనందముగా గడిపి, కాలమేమో తిరుగుతుండెను, యవనము కామముతో గడిచిపోయెను. ఆ కాలమేమో తిరుగుతుండెను, యవనము కామముతో గడిచిపోయెను. పుట్టావు పుడమిలోన పెరిగినావు కోర్కెలతో, పుట్టుగిట్టుట తథ్యమురన్నా, ధరణిలోన దరి చేర్చే గురుని నా. భార్యా బిడ్డలని భ్రమలలోన బ్రతికినావు, భార్యా బిడ్డలని భ్రమలలోన బ్రతికినావు, రారు ఎవరు పోయేటప్పుడు, మరి వచ్చిన వల్ల కాటి వరకు రన్నా. రారు ఎవరు పోయేటప్పుడు, మరి వచ్చిన వల్ల కాటి వరకు రన్నా. పుట్టావు పుడమిలోన పెరిగినావు కోర్కెలతో, పుట్టుగిట్టుట తథ్యమురన్నా, ధరణిలోన దరి చేర్చే గురుని చేరన్నా. నేను నిత్యమనుకుని తనువు చూసి మురిసిపోతివి, నేను నిత్యమనుకుని తనువు చూసి మురిసిపోతివి, తనువు నిత్యము కాదు రన్నా, ధరణిలోన శాశ్వతము ఏది లేదన్నా. తనువు నిత్యము కాదు రన్నా, ధరణిలోన శాశ్వతము ఏది లేదన్నా.
పుట్టావు పుడమిలోన పెరిగినావు కోర్కెలతో, పుట్టుగిట్టుట తథ్యమురన్నా, ధరణిలోన దరి చేర్చే గురుని చేరన్నా. ధనమునెంత కూడబెట్టి పాపాలను ఎన్నో చేస్తే, ధనమునెంత కూడబెట్టి పాపాలను ఎన్ని చేస్తే, దానంబు చేయకుంటివే, ఆ ధనమంతా పరుల పాలైపోయెను. దానంబు చేయకుంటివే, ఆ ధనమంతా పరుల పాలైపోయెను. పుట్టావు పుడమిలోన పెరిగినావు కోర్కెలతో, పుట్టుగిట్టుట తథ్యమురన్నా, ధరణిలోన దరి చేర్చే గురుని చేరన్నా. నీతో ఏమి రానప్పుడు ఎందుకు నీ కారాటము, నీతో ఏమి రానప్పుడు ఎందుకు నీ కారాటం, గుర్తు తెలిపే గురుని చేరన్నా, పుట్ట వెంక పుడమిలోన తథ్యమురన్నా. గుర్తు తెలిపే గురుని చేరన్నా, పుట్ట వెంక పుడమిలోన తథ్యమురన్నా. పుట్టావు పుడమిలోన పెరిగినావు కోర్కెలతో, పుట్టుగిట్టుట తథ్యమురన్నా, ఈ ధరణిలోన శాశ్వతము ఏది లేదన్నా. ధరణిలోన దరి చేర్చే నిత్యానందుని చెంత చేరు, ధరణిలోన దరి చేర్చే నిత్యానందుని చెంత చేరు, పరిపూర్ణ మెరిగించును, ఆ పరిపూర్ణ మెరిగించెను, నిత్యానందుకు తెలిపినది ఇదేను. పుట్టావు పుడమిలోన పెరిగినావు కోర్కెలతో, పుట్టుగిట్టుట తథ్యమురన్నా, ధరణిలోన దరి చేర్చే గురుని చేరన్నా. ధరణి. హలో, ఇంట్లో ఇంట్లో అంటకండా.